హలో అందరికీ, మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి గెస్ట్లందరికీ, పెద్దలందరికీ thank you, thank you so much. First నేను ప్రొడ్యూసర్ మణికంఠ గారి గురించి చెప్పాలి. Uh, ఈ మూవీలో నేను ఒక మంచి పార్ట్ అయినందుకు చాలా చాలా హ్యాపీ అవుతున్నాను. మణికంఠ గారి మూవీలో నేను సెకండ్ మూవీ చేయడం, ఫస్ట్ మూవీ చేసాము, సెకండ్ మూవీలో కలిసాము. Thank you sir, thank you Mani sir. అలాగే సుహాస్ గారు, ఫస్ట్ టైం నేను మీతో వర్క్ చేయడం. మేడం చెప్పినట్టు నేను కూడా అనుకున్నాను, చాలా హిట్స్ ఇచ్చారు, ఫ్రీగా మాట్లాడతారో లేదో అని ఒకటి ఉండే నాకు. బట్ ఫస్ట్ డే షాట్ లో చూడగానే చాలా క్లోజ్ గా, చాలా మూవీస్ కలిసి చేసిన ఆప్యాయంగా మాట్లాడారు. Thank you. అంటే ఫస్ట్ టైం చేస్తున్న ఫీల్ నాకు రాలేదు మీతోని. ఆ, చాలా క్లోజ్ గా మాట్లాడారు, మంచిగా పలకరించారు. లేదు ఇలా చేద్దాం అలా చేద్దామని మార్చి మార్చి మాట్లాడుకోవడము, దాని గురించి స్క్రిప్ట్ గురించి డిస్కస్ చేసుకోవడం జరిగింది. She is very close to me. అలాగే హీరోయిన్స్ ఇద్దరు కూడా అసలు సచ్ స్వీట్ ఆఫ్ you, ఇద్దరు చాలా క్యూట్. అండ్ ప్రతి క్యారెక్టర్ ఆర్టిస్ట్ తో అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో చాలా క్లోజ్ గా వర్క్ చేస్తారు. డైరెక్టర్ గారు, మీరైతే కూల్ అండి. మీరు ఒక్కసారి కూడా సెట్ లో బిజీ బిజీగా అనిపించడం, అరవడం నేనైతే చూడలే. చాలా కూల్ గా అలా వర్క్ అయిపోయింది. చాలా కూల్ డైరెక్టర్. నేను ఏదైనా ట్యాగ్ ఇవ్వాలి అనుకుంటే సార్ కథ ఇస్తాను first. Thank you sir. And Edward గారు, రామాయణంకి హనుమంతుడు ఎలాగో అలా అనమాట నిజంగా. Thank you అండి, thank you so much. ఇక్కడ పనిచేసినటువంటి టీమ్ అండ్ క్రూ ఎవరి గురించి అయినా మర్చిపోయి ఉంటే, నా కో ఆర్టిస్ట్ ప్రసన్న గారు నాకు కనిపించట్లేదు. Thank you అండి. మీ అందరితో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా ఓపికగా, మేము ఏదైనా ఇబ్బంది పెట్టినా ఇబ్బంది కనబడకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా పని చేయించుకున్నారు. Thank you so much. Music director Vijay గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ పెద్ద ఫ్యాన్ అయిపోయానండి బేబీ మూవీతో. మరి ఒకసారి అది మా- నేను చేస్తున్న మూవీకి మీరు మ్యూజిక్ ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you so much. Gaurahari sir, మీకు పెద్ద ఫ్యాన్ సార్ నేను. Thank you sir, ఇక్కడికి మా ఇన్విటేషన్ మన్నించి వచ్చారు. Thank you sir. Sir ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Sir Srinivas sir, thank you sir, thank you so much. ఇంకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేశాను అనుకుంటా.
యా, మిగతా వాళ్ళని సక్సెస్ మీట్ లో కవర్ చేసుకుందాం.
ఎవరినైనా మర్చిపోతే సారీ అండి. Thank you so much.
మిగతా వాళ్ళందరినీ సక్సెస్ మీట్ లో కవర్ చేసుకుందాం మనం. ఇప్పుడు కుశాలి మాట్లాడతారు.
హాయ్ అండి, నా నేమ్ కుశాలిని. నేను సుహాస్ గారితో ఇది second movie. First movie Umamaheshwara Ugrarupasya. So అతనితో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. యాజ్ యూజువల్ నేను అప్పుడు ఎలా ఎంజాయ్ చేశానో అతనితో వర్క్ ఇప్పుడు కూడా అలానే ఉంది. And more over next Prasad Reddy గారు, thank you so much for choosing me. Manikanta గారు, మీరు కూడా. అండ్ హీరోయిన్స్ ఇద్దరు, thank you so much, బాగా కోఆపరేట్ చేశారు. సో సో మిగతా ఆర్టిస్ట్ అందరికీ కూడా nice working with you. Thank you so much for everything. ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే సారీ.
పర్లేదు పర్లేదు, కవర్ చేద్దాం కదా మనం నెక్స్ట్. ఇంకా ఇలాంటి వాటి కోసమే మనం అసలు మర్చిపోయిన వాళ్ళందరినీ, ఇది మర్చిపోయిన వాళ్ళకి thanks చెప్పడం అని ఒక మీట్ పెట్టుకున్నాం. యాంకర్ కూడా ఇంకొక పేమెంట్ వస్తుంది.
వన్ మోర్ ఎడ్వర్డ్ గారు, ఇందాక మధుమణి గారు చెప్పినట్టు కొట్టినా తిట్టినా
ఓ ఇంకోటి ఏదో మర్చిపోయింది, కొట్టినా తిట్టున్నానా?
ఆ, కొట్టినా తిట్టినా భరించారు అతను పాపం. అండ్ అర్జున్ గారు, I'm sorry అండి, నేను కంగారులో మర్చిపోయాను. Thank you so much. And D O P గారు, మీరు నన్ను చాలా అందంగా చూపించారండి. ఎక్కడున్నారో నాకు కనిపించలేదు. Thank you.
Thank you అండి, మీరు అందంగా ఉన్నారు. ఇంకా ఇంకా మర్చిపోయినా నేను మైక్ ఇవ్వాలనుకోవట్లేదు. Thank you so much అండి. ఇంతటితో ఈ స్పీచ్ సమాప్తం. దీని తర్వాత ఒక పాట రాబోతుంది, దాన్ని చూద్దాం. మీరు వెళ్ళి కూర్చో, ఏదో చెప్తున్నారు. ఓ ఓ బేసిక్ గా మతిమరుపు అనేది స్క్రిప్ట్ లో ఉందండి. మర్చిపోవడం అనేది కనిపించకపోవడం వల్ల మర్చిపోవడం, వీళ్ళకి గుర్తు రాకపోవడం వల్ల మర్చిపోతున్నారు.
ఈ సినిమాలో మొహం మర్చిపోవడం అనేది కాన్సెప్ట్, అంటే గుర్తుపట్టలేకపోవడం అనేది కాన్సెప్ట్. కానీ ఈ సినిమా చూసినప్పుడు ఎవరి మొహాలు ఎవ్వరికీ గుర్తుండవండి, ఓన్లీ క్యారెక్టర్స్ మాత్రమే గుర్తుంటాయి. అంత చక్కగా చేశారు అందరూ.